ఓవరాల్ ఫిల్మ్ ఇండస్ట్రీని షేక్ చేసిన ఇమ్మడి రవి కేసు ఈ రోజు సంచలనంగా మారిందనే చెప్పొచ్చు. తదుపరి పోలీస్ విచారణలో IBOMMA Ravi చేసిన తప్పు ఒప్పుకున్నాడు. పైరసీ ఫోటోలు కానీ ఇంకా మూవీస్ కానీ తీయనని చెప్పేసి అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇక పోలీస్ విచారణలు కొనసాగిన నేపథ్యంలో చాలా వరకు ఎన్నిసార్లు విచారించినా కూడా అతను ఏం చేసుకుంటారో చేసుకోండి అని పట్టుకోక ముందు వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో కూడా ఇప్పుడు పోలీస్ కస్టడీలో ఉన్నప్పటికీ చాలా సార్లు విచారణ తర్వాత ఈ రోజు తప్పు ఒప్పుకొని ఇలాంటి పైరసీ చిత్రాలు మరి చేయనని, అసలు ఫోటోలు కూడా మార్ఫింగ్ చేయనని, వెబ్సైట్లు కూడా హ్యాక్ చేయనని చెప్పేసి అయితే ఆ పోలీస్ విచారణలో ఆయన ఒప్పుకోవడం జరిగింది. సో డబ్బులు సంపాదించాలని ఒక దుర ఆశ ఏదైతే ఉందో ఆ ఉద్దేశంతోనే తప్ప డబ్బులు సంపాదించాలి, ఆ పిల్లల్ని చూసుకోవాలి, పిల్లల్ని బాగా చూసుకోవాలి, లైఫ్ సెటిల్ అవ్వాలి అని చెప్పేసి అదొక ఆశతో ఈ తప్పుడు దారి తొక్కానే తప్ప మిగతా నేనేం చేయలేదు. అది చేసేటప్పుడు నాకు తప్పని తెలియలేదు, నేను మొదలు పెట్టాక నాకు ఇది చాలా బాగుంది, నేను దొరికిపోను అని అనుకున్న నేపథ్యంలో ఇలా ఒక ట్విస్ట్ రావడం అయితే నా లైఫ్లో చాలా వరకు ఇది ఒక తీరని లోటు అనే చెప్పొచ్చు. ఎందుకంటే చాలా వరకు నేను ఇవన్నీ చేసినా కూడా నేపథ్యంలో నాకు తప్పు అని ఎప్పుడు అనిపించలేదు. డబ్బులు సంపాదించాలని ఒక దురు ఉద్దేశంతో నేను ఇలా చేశానే తప్ప మిగతా ఏం లేదని చెప్పేసి అయితే IBOMMA Ravi ఈరోజు పోలీస్ విచారణలో ఒప్పుకోవడం జరిగింది. మళ్ళీ తిరిగి నేను జైలు నుంచి బయటికి వచ్చాక పని చేసుకుంటూ బతుకుతానే తప్ప ఇలాంటివి చేయను నేను అని చెప్పేసి అయితే కొన్ని ఆ వ్యాఖ్యల ద్వారా పోలీసులను ఆశ్చర్యపరిచాడు. సో మరి చూడాలి ఏ విధంగా ఈ తదుపరి విచారణ కొనసాగుతుంది అనేది కూడా ప్రశ్నార్థకంగా మారిందనే చెప్పుకోవచ్చు. మరి చేసిన తప్పుకి మరి శిక్ష ఏమన్నా పడుతుందా? ఆల్రెడీ జైల్లో ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు చాలా వరకు కొన్ని ఆరోపణలు IBOMMA రవిపై వచ్చాయి. ఎందుకంటే ఇటు కామన్ పీపుల్ చాలా వరకు IBOMMA Ravi చేసిన తప్పేముంది అందులో, కామన్ పీపుల్ కోసమే చేశాడు కదా, ఇవన్నీ హ్యాక్ చేయడం వల్ల తప్పేమొచ్చింది, పైరసీ వీడియోల వల్ల ఏంటి వచ్చిన లాభం ఏంటి, అసలు వాళ్ళకు వచ్చిన నష్టం ఏంటి అని చెప్పేసి అయితే చాలా వరకు పబ్లిక్ లో చాలా వరకు కొన్ని ఆరోపణలు వచ్చాయి. ఎందుకంటే తనకు సపోర్టివ్ గా చాలా వరకు మాట్లాడారు. అట్ the same time చాలా వరకు తను తిట్టడం కూడా జరిగింది. ఇటు ఫిలిం ఛాంబర్ ఏదైతే ఫిలిం సిటీ చూసుకున్నట్టయితే మాత్రం తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కావచ్చు, లేకపోతే హిందీ ఫిలిం ఇండస్ట్రీ సంబంధించి కూడా చాలా వరకు పెద్ద పెద్ద టాప్ హీరోస్ ఎవరైతే నాగార్జున, చిరంజీవి లాంటి హీరోస్ చాలా వరకు IBOMMA రవిని శిక్షించాలి. ఎందుకంటే చాలా వరకు ఒక లైట్స్ మెన్ నుంచి ప్రొడ్యూసర్ వరకు చాలా ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి ఒక మూవీ తీస్తాము. సో అది ఖచ్చితంగా ఒక్క ఫ్యామిలీ పొట్ట కొట్టినట్టే అవుతుంది, ఒక వ్యక్తి పొట్ట కొట్టినట్టే అవుతుంది అని చెప్పేసి అయితే వాళ్ళు ఎన్నో ప్రెస్ మీట్లు కూడా పెట్టారు. సజ్జనర్ కూడా చాలా వరకు ఆరోపణలు చేశాడు. ఇది తప్పు అని చెప్పిన నేపథ్యంలో కూడా సజ్జనర్ పైకే దమ్ముంటే పట్టుకో సజ్జనర్ అని చెప్పేసి IBOMMA Ravi చాలా వరకు కొన్ని హెచ్చరికలు జారీ, అంటే హెచ్చరికలు ఇవ్వడంతో, కొన్ని వార్నింగ్స్ ఇవ్వడంతో ఉద్దేశపూర్వకంగా కూడా పర్సనల్ గా కూడా చాలా వరకు సజ్జనర్ పైన వెటకారంగా మాట్లాడుతూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశాడు. చివరికి పోలీస్ విచారణలో ఈ రోజు మాత్రం నేను ఇలాంటి తప్పు మళ్ళీ చేయను, నేను చేసింది తప్పే అని ఒప్పుకున్న నేపథ్యంలో పోలీసులు మరి ఏ విధంగా అతన్ని శిక్షిస్తారా లేకపోతే బయటికి వదులుతారా అనేది కూడా ప్రశ్నార్థకంగా మారిందనే చెప్పొచ్చు. అనిల్తో శ్వేతంగర్, Hit TV film chamber.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.